దుగ్గిరాలలో దుర్గాదేవి మండపం వద్ద మహా అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
దుగ్గిరాల గ్రామంలోని రామానగర్ కాలనీలో దుర్గాదేవి మండపం వద్ద శనివారం మండప నిర్వాహకుల ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. దసరా ఉత్సవాల్లో భాగంగా దుగ్గిరాల రామనగర్ కాలనీలో దుర్గాదేవి విగ్రహాన్ని మండపంలో ప్రతిష్ఠించి శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. మండప నిర్వాహకుల ఆధ్వర్యంలో రెండు సంవత్సరాల నుండి దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. దుర్గాదేవి మండపం వద్ద రావూరి వెంకట్రావు, కోమల దంపతుల ఆధ్వర్యంలో కుంకుమ పూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. దుర్గాదేవి అమ్మవారి చల్లని చూపు ప్రజలందరిపై ఉండాలని మండప నిర్వాహకులు ఆకాంక్షించారు. ఈ మహా అన్నదాన కార్యక్రమంలో మహిళలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దుగ్గిరాల గ్రామంలో రామనగర కాలనీలో దుర్గాదేవి అమ్మవారు ఈ సంవత్సరం రెండో సంవత్సరం కాబట్టి ఈరోజు కాశీ అన్నపూర్ణాదేవి అలంకరణ కాబట్టి అమ్మవారి దగ్గర అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతున్నది. భక్తులందరూ వచ్చి కార్యక్రమం పాల్గొని అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం.